గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
ప్రభాస్ అభిమానులతో పాటు పలువురు స్టార్ సెలబ్రిటీస్ సైతం ఎంతగానో ఎదురు చూసిన salaar movie థియేటర్స్ లోకి వచ్చేసింది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రెండు పార్టీలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రం మొదటి భాగం ఆడియన్స్ ముందుకు వచ్చేసింది. దీంతో థియేటర్స్ వద్ద అభిమానుల సందడి నెలకొంది. అయితే ఈ సందడిలో ఒక అపశృతి చోటు చేసుకుంది. రిలీజ్ సెలబ్రేషన్స్ లో ఉన్న ఒక అభిమాని కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందిన విషాద ఘటన అందరినీ దుఃఖ సంద్రంలో ముంచేసింది. శ్రీ సత్యసాయి జిల్లాలో salaar సినిమా రిలీజ్ నేపథ్యంలో అభిమానులు పండుగ చేసుకుంటూ ఉండగా ఊహించని విషాదం చోటు చేసుకుంది. ధర్మవరంలోని రంగం థియేటర్ వద్ద ప్రమాదవశాత్తు ప్రభాస్ వీరాభిమాని మృతి చెందాడు. ధర్మవరంకు ఇరవై తొమ్మిదేళ్ల బాలరాజు రంగా థియేటర్ వద్ద ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఫ్లెక్సీకున్న ఇనుప ఫ్రేమ్ కరెంటు తీగలకు తగలడంతో విద్యుత్ షాక్కి గురయ్యాడు. అయితే ప్రమాదానికి గురైన బాలరాజును సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించారు. కానీ లాభం లేకుండా పోయింది. అతను అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇక కొడుకు మృతి వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. ఈ ఘటనపై బాలరాజు కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు బాలరాజు బంధువులు ప్రభాస్ ఫ్యాన్స్ థియేటర్ వద్ద బాలరాజు కుటుంబాన్ని ఆదుకోవాలి అంటూ ఆందోళన చేపట్టారు. ఇక ఈ ఘటనతో ప్రభాస్ అభిమానులను బాధకు గురి చేసింది. చాలా కాలంగా ప్రభాస్ నుంచి ఒక మాస్ బొమ్మ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు salaar చిత్రంతో అదిరిపోయే మాస్ ఎంటర్టైన్మెంట్ దొరికినట్లు చెబుతున్నారు. దీంతో థియేటర్స్ వద్ద రెబల్స్ తెగ సందడి చేస్తున్నారు. ఈ సంతోషంలో ఇలాంటి వార్త వినడం అభిమానులని దుఃఖ సంద్రంలో ముంచేసింది.